కాకరకాయ అయితే చిన్నగా ముక్కలు కట్ చేసి అందుట్లో ఉప్పు వేసి ముక్కలకు బాగా ఉప్పుని పట్టించేసి మూత పెట్టి ఒక వన్ అవర్ టూ అవర్స్ అయితే పక్కన పెట్టుకుంటే కాకరకాయలో ఉండే చేదు వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడైతే మూత తీసి చూద్దాము. ఒక టూ అవర్స్ తర్వాత అయితే ఇగోండి ఇలా కాకరకాయలో చేదు వాటర్ అయితే ఇలా బయటకు వచ్చేసినాయి. వీటిల్ని వంపేసేసి ఒకసారి అయితే ఈ ముక్కలన్నీ పిసుక్కుంటే కాకరకాయలో ఉండే చేదు వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందుట్లో కొద్దిగా వాటర్ పోసి శుభ్రంగా మొత్తం కడుక్కోవాలి. మొత్తం ఒకసారి ఇలా మొత్తం కడుక్కోవాలి కాకరకాయ ముక్కలు. కడుక్కుని కాకరకాయ ముక్కల్ని గట్టిగా పిసికేసి పక్కన పెట్టుకోవాలి. ఇగో ఈ రకంగా ముక్కలన్నీ పక్కన పెట్టుకున్నా. బాండీ వేడెక్కిన తర్వాత కొద్దిగా పల్లీలు ఈ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. నాలుగు ఎండుమిరగాయలు, కొద్దిగా నువ్వులు, పుట్నాల పప్పు, ఇవన్నీ ఒకసారి ఒక నిమిషం అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి అయితే ఫ్రై అయిపోయినాయి. ఇందుట్లో కొద్దిగా జీలకర్ర అయితే వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుని ఇవి చల్లారి పెట్టుకోవాలి. వీటిల్ని కొంచెం బరకగా అయితే పో మిక్సీ పట్టుకోవాలి. రెండు గరిటెల ఆయిల్ ఆయిల్ అయితే వేడెక్కింది. ఇందుట్లో కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ఉల్లిపాయ ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ అయితే ఫ్రై అయింది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఇందుట్లో వేసి లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయినాయి. ఇందుట్లో టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసి వాటర్ ఇంకిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఎండుమిరగాయలు వేసాం కాబట్టి కొద్దిగానే కారం వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఒక నిమిషం రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి.
ఇవైతే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్న పల్లీల పౌడర్ అయితే ఇందుట్లో వేసుకుని ముక్కలకి బాగా కలిసేదాకా ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.